భృగు మహర్షి సూత్రాలలో రాహుకేతువుల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, వాటి ఫలితాలు ఏమిటి అన్న దాని గురించి ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. లగ్నస్థానమున అంటే ఒకటో స్థానం రాహుకేతువులు ఉంటే కనుక ఆ జాతకుడి యొక్క జన్మ నాడీ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి. లగ్నమున రాహు కానీ కేతువు కానీ ఉన్న మృతపుత్రులు కలుగుదురు. మేషం, వృషభం, కర్కాటక రాశులు ఉందన్న దయగలవాడు భగవంతుడు అవుతాడు. శుభదృష్టి కలిగి ఉండడం జరుగుతుంది. మంచి ముఖం వర్చస్సు కలిగి ఉంటాడు. లగ్నమునకు ద్వితీయ స్థానము రాహుకేతువులు ఉన్న జాతకునికి జన్మ నాడీ లక్షణాలు భృగు మహర్షి చెప్పినవి. లగ్నమునకు రెండో స్థానం అంటే ద్వితీయ స్థానం రాహు కానీ కేతు కానీ ఉండినేని దేహమునందు వ్యాధి, పుత్ర శోకము, శ్యామల వర్ణము కలవాడుగా ఉంటాడు. పాపగ్రహాలతో కూడి ఉంటే కనుక ఇద్దరు భార్యలు కలిగిన వాడు అవుతాడు. లగ్నమునకు తృతీయ స్థానం అంటే మూడో స్థానం రాహుకేతువులు ఉన్నప్పుడు జాతకుని యొక్క జన్మ నాడీ లక్షణాలు భృగు మహర్షి తెలియజేసినవి. లగ్నమునకు తృతీయ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్న నువ్వులు, ఉలవలు మొదలగు ధాన్య సమృద్ధి కలవాడును, శుభగ్రహములతో గూడినచు కన్నమునందు గుర్తు కలవాడును, పూర్ణాయువు కలవాడును, ధైర్యం కలవాడు అవుతారు. ఇక లగ్నానికి చతుర్థ స్థానంలో రాహుకేతువులు ఉంటే కనుక జాతకుని జన్మ నాడీ లక్షణాలు రాహు కానీ కేతు కానీ ఉంటే అనేక భూషణములు కలిగిన వాడు, ఇద్దరు భార్యల చేత పోషించబడువాడును, మాతృ దుఃఖము కలవాడును అగును. పాపగ్రహములతో కూడినతో మాతృనాశనము కలవాడును, శుభగ్రహ దృష్టి వలన మాతృనాశనము లేనివాడును అవుతారు. ఇక పంచమ స్థానం, లగ్నానికి పంచమ స్థానం అంటే ఐదవ స్థానం. నమస్కారం అండి. రాహుకేతువులు ఉంటే ఈ జాతకుని జన్మ నాడీ లక్షణాలు భృగు మహర్షి చెప్పినవి ఏమిటంటే, లగ్నానికి పంచమ స్థానంలో రాహుకేతువులు ఉంటే పుత్రులు లేనివాడు, సర్పశాపము చేత పుత్రనాశనము కలవాడును అవుతారు. నాగప్రతిష్ఠ చేత కానీ లేకపోతే నాగ పంచాక్షరి యంత్రం, గోపాల యంత్ర పూజల చేత పుత్రప్రాప్తి కలుగుతుంది. వాత వ్యాధి కలవాడవుతాడు. దుర్మార్గము, రాజకోపము, దుష్టగ్రామ నివాసము, అన్య పురుషుని వలన కలిగిన పుత్రులు కలవాడవుతాడు. ఇక ఆరవ స్థానం అంటే షష్టమ స్థానం. ఈ షష్టమ స్థానంలో లగ్నానికి షష్టమ స్థానంలో రాహుకేతువులు ఉన్న జాతకునికి జన్మ నాడీ లక్షణాలు. లగ్నమునకు షష్టమ స్థానంలో రాహుకేతువులు ఉన్న ధైర్యము, అతి సౌఖ్యము కలవాడును, చంద్రునితో కూడి ఉన్న రజస్త్రీ సంభోగము. లగ్నమునకు సప్తమ స్థానములో రాహు భగవానుడు లేదా కేతు భగవానుడు ఉంటే జాతకుని జన్మ నాడీ లక్షణాలు. లగ్న సప్తమంన రాహుకేతువులున్న ఇద్దరు భార్యలు కలవాడు. రెండవ భార్యకు గుల్వ వ్యాధి కలవాడును, విధవ స్త్రీ సంభోగము, అనాచార్య కార్యములు యందు ఆసక్తి కలవాడు అవుతారు. ఇక లగ్నానికి అష్టమ స్థానంలో రాహుకేతువులున్న జాతకుని జన్మ నాడీ లక్షణాలు. లగ్నమునకు అష్టమ స్థానంలో రాహుకేతువులున్న 32 సంవత్సరముల ప్రాయమున అధికమైన అనారోగ్యం కలుగుతుంది. భావాధిపతి బలవంతుడై ఉండినేని 65-60 సంవత్సరాలు ఆయుష్ కలవాడవుతాడు. లగ్నానికి నవమ స్థానములో రాహుకేతువులు ఉన్న జాతకుని యొక్క జన్మ నాడీ లక్షణం. లగ్నానికి నవమ స్థానంలో రాహుకేతువులు ఉన్న పుత్రహీనత, శూద్ర స్త్రీ సంభోగము, గురుద్వేషము, పితృనాశనము, ధర్మహీనత, సేవకుడుండును అగురు, సేవకుడు అవుతాడు. లగ్నానికి దశమ స్థానంలో రాహుకేతువులు ఉన్నను జన్మ నాడీ లక్షణాలు. లగ్నానికి దశమ స్థానంలో రాహుకేతువులు ఉంటే కనుక జాతకుడు జన్మనాడీ లక్షణాలు. దశమ స్థానమును రాహుకేతువులున్న విధవ స్త్రీ సంభోగము, దుష్టగ్రామ నివాసము, కించెత్తు శాస్త్ర విజ్ఞానము, దాసీ సాంప్రదాయ ప్రవర్తకుడు అవుతాడు. లగ్నానికి ఏకాదశ స్థానంలో రాహుకేతువులు ఉంటే జాతకుని జన్మ నాడీ లక్షణం ఎలా ఉంటుంది? లగ్నమునకు ఏకాదశ స్థానంలో రాహుకేతువులు ఉండి లేని పుత్ర సమృద్ధి కలవాడును, ధన ధాన్య సమృద్ధి కలవాడును, వ్యాపార మూలకంగా ధనలాభం కలవాడు అవుతారు. లగ్నానికి ద్వాదశ స్థానంలో రాహుకేతువులు ఉన్న జాతకుని జన్మ నాడీ లక్షణాలు. లగ్నానికి ద్వాదశ స్థానం అంటే వ్యయస్థానం అన్నమాట. రాహుకేతువులు ఉంటే అల్పపుత్రులు కలవాడు, నేత్రరోగం కలవాడును, శుభగ్రహములతో కూడి ఉన్న పుణ్యలోకములు లోకము కలవాడును, గురుబుధులతో కూడినదు సన్యాస యోగము కలవాడు అవుతాడు. ఈ విధంగా మనకి భృగు మహర్షి ద్వాదశ స్థానాల్లోని రాహుకేతువులు ఉన్నప్పుడు ఫలభేదములు నిర్దేశించి ఉన్నాడు ఆయన భృగు మహర్షి. ఆయనకి శతకోటి నమస్కారాలు అర్పిస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా భృగు మహర్షి వారికి శతకోటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఛానల్ను వీక్షిస్తున్న వారు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. పంచమంలో ఎందుకు ఉండడండి? రాహు కానీ కేతు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, పంచమంలో ఎందుకు ఉండరు? ఉండకూడదని మనం ఏమన్నా డిక్షనరీ రాసామా? మూర్తి గారు చెప్పండి సార్. కన్యారాశి చెప్పండి గురువు. కన్యారాశి మా రాశి ఫలితాలు అన్నీ చెప్తున్నానమ్మా, అన్నీ చెప్పడం జరిగింది.
ఉన్నారా మూర్తి గారు? ఎట్లా ఉంటాడు, ఎలా ఉంటాడో అని అడుగుతున్నా. ఎట్లా ఉంటాడు స్వామి పంచమంలో రాహు ఎట్లా ఉంటాడో అని అడిగి ఎలా ఉంటాడో చెప్పండి అని అంటున్నారు ఏంటి? పంచమ రాహు గురించి చెప్పాను కదా. పంచమ రాహు వల్ల రాహుకేతుల్లో ఎవరున్నా సరే పుత్ర సంతానం లేనివాడు, సర్పశాపము చేత పుత్రనాశనం కలవాడును అవుతాడు. వాళ్ళు నాగప్రతిష్ఠ కానీ లేదా పంచాక్షరి యంత్ర గోపాల యంత్ర పూజల చేత కానీ పుత్రప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. వాతవ్యాధి ఉంటుంది, దుర్మార్గపు ఆలోచనలు ఉంటాయి, రాజకోపం కూడా ఉంటుంది. ఒకేసారి ఏమని తాసుభవనంలో లేచిపోతారన్నమాట. దుష్ట గ్రామ నివాసం, అన్య పురుషుని వల్ల కలిగిన పుత్రులు కలవాడు అవుతారు. ఇది నేను చెప్పింది కాదండి, భృగు మహర్షి గారు చెప్పింది. అంటే మీకు వివాహం అయి ఉంటే కనుక మీ భార్య పేరు నిందలు వేయని అవసరం లేదు. ఏంటంటే ఈ విధంగా ఉంటుంది. అంటే అక్కడ దృష్టులు ఇవన్నీ కూడా చూసుకోవాలి సార్. అర్థమైంది కదండి? అదండి విషయం అది. కాబట్టి ఆలోచించండి అమ్మా. ఇప్పుడు మీరు డేటు టైంలు ఇవన్నీ పెడుతున్నారు అమ్మా. నాది కంప్యూటర్లో చూసి నేను చెప్తలేదమ్మా. నాది కంప్యూటర్ లేదమ్మా నా దగ్గర. 40,000 50,000 పెట్టుకు మనం ఎక్కడ కొనుక్కోగలం? పేదవాడిని, జాబ్ రాక ఇబ్బంది పడుతున్నారు.
అర్థమైంది కదండి మూర్తి గారు? అంటే ఎలా ఉంటాడో అని అడిగారు, అది నాకు బాధ అనిపించింది. ఎలా ఉంటాడు అంటే ఎందుకు ఉండకూడదు? రాహు అన్నా ఉండొచ్చు, కేతు అన్నా ఉండొచ్చు. అంటే ఇప్పుడు మనకి కాల సర్పదోషాలు కూడా ఉన్నాయి. కొంత లిమిటెడ్ ఆఫ్ టైం ఉంటుంది. ఆ టైం ప్రకారంగా వాటి దోష ప్రభావం అనుభవించవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ దోషాలు అనుభవించాలి, తప్పదు. ఏంటంటే అంటే కర్మ పరిపక్వత పొందాలి. కర్మ పూర్తి అయిపోతేనే మనకి ఎవడన్నా సజెషన్ ఇచ్చి కూడా దొరుకుతాడు మనకి. జాబ్ రావాలంటే ఏం చేయాలి? మీరు ఏం చదువుకున్నారో నాకు తెలియదు, మీ గ్రహస్థితి నాకు తెలియదు. నేను పంచాంగం తీసుకుని దానికి దశలు అవి కట్టుకుంటూ రావాలి, లగ్నాలు ఇవన్నీ కట్టుకుంటూ వచ్చి అసలు ఉద్యోగ యోగ్యత ఉందా లేదా అన్నది చూసుకోవాలి. కంప్యూటర్ ఉంటే కనుక టకటకమని కొట్టేసి ఏదో చెప్దాం. మరి అలా చెప్పడానికి అవకాశం లేదండి నాకు. ఏమనుకో, ధన్యత భావించద్దు. లైవ్లో ఉన్నందుకు నాకు చాలా సంతోషం. దయచేసి మన ఛానల్లో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్థానాధిపతులు ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు, స్థానాధిపతులు ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు వాటికి విడిగా ఉంటుంది నాడీ లక్షణ. లగ్నస్థానం నుండి మనం లెక్కించుకోవాలి. లగ్నస్థానం నుండి మనం లెక్కించుకోవాలన్నమాట. లగ్నాధిపతి ద్వితీయాధిపతితో కలిసి ద్వితీయ స్థానం ఉంటే కనుక జాతకుడికి విశేషమైన ధనం గలవాడవుతాడు. ద్వితీయ స్థానాధిపతి తృతీయ స్థానం అందును ఉంటే కనుక జాతకుడు కొద్దిగా పెట్టుబడితోటి తన వ్యాపార వ్యవహారాల్ని అభివృద్ధి చేసుకుంటాడు. ఈ తృతీయ స్థానాధిపతి పంచమ స్థానంలో ఉంటే జాతకుడికి సవితి తల్లి లేదా దత్తత వల్ల కలిగిన చిన్న తోబుట్టువులతో ఉంటారు. చతుర్థ స్థానాధిపతి కలత్ర స్థానమందున్న జాతకుడు విద్యలలో మంచి అభివృద్ధి చెందుతాడు. వివిధ రకాలైన విద్యలలో మంచి నేర్పరవుతాడు. సవితి తల్లితో సంబంధమైన వారు ఉంటారు. జాతకుడు అతి సౌఖ్యవంతమైన జీవనాన్ని అనుభవిస్తాడు.
పంచమ స్థానాధిపతి నవమ స్థానమునందున్న జాతకుడికి దత్తత లేక ద్వితీయ వివాహము లేదా ఉంపుడికత్త వలన సంతానము ఉండడానికి అవకాశం ఉంటుంది. షష్టమ స్థానాధిపతి ఏకాదశ స్థానమందున్న జాతకుని యొక్క రోగము ఉండగా ఇంకొక అనారోగ్యము, ఒక రుణము ఉండగా ఇంకొక రుణము, ఒక శత్రుత్వం వల్ల ఇంకొక శత్రుత్వము, ఇలా వృద్ధి చెందుతూ ఉంటుంది. సప్తమ స్థానాధిపతి లగ్నమందు ఉంటే జాతకుడుకు అనేక మంది భార్యలు లేదా ఉంపుడుగత్తెలు కలవాడుగా ఉంటారు. అష్టమ స్థానాధిపతి తృతీయ స్థానమందున్న ఒక మరణమునకు చంపబడుట వలన కానీ లేదా సహాగమనము లేక ఆత్మహత్య వలన కానీ ఇంకొక మరణానికి కారణమవుతుంది. నవమ స్థానాధిపతి పంచమ స్థానమునందున్న జాతకుడికి భాగ్యమునకు ఇంకో కొంత చేరి వృద్ధి అవుతుంది. తండ్రి మరణము వలన తల్లి వితంతు వివాహము చేసుకొనుట లేక ఇంకొక విటిగానితో సంబంధం కలిగి ఉండి జాతకుడు అతని ఆధీనంలో ఉండడం జరుగుతుంది. దశమ స్థానాధిపతి సప్తమమందున్న జాతకుడు ఒక వృత్తి లేదా వ్యాపారం నుండి ఇంకొక దానికి మార్పు చేసుకుంటూ ఉంటారు. ఏకాదశ స్థానాధిపతి నవమ స్థానమునందు అమిత లాభములు పొందుతూ ఉంటాడు. ద్వాదశ స్థానాధిపతి ఏకాదశ స్థానమందున్న జాతకుడు అతి వ్యయము చేయవాడుగా ఉంటారు. ఇదండి విషయం. ఈ విషయాలు అందరికీ ఆమోదయోగ్యం అవుతాయి అన్నది కాదు, కానీ మన ప్రాచీన ఋషులు వారి యొక్క దివ్యమైన దృష్టితో మనకు అనుగ్రహించిన ఒక అద్భుతమైన శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. అంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే జాతకం పరిశీలన కూడా ఒక కళ.
ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదో అటెండర్ ఏదో పట్టుకొస్తాడు ఫైల్, ఆ ఫైల్ అంతా స్టడీ చేస్తాడు, వాడికి సంతకం పెట్టేస్తాడు, ఎప్పుడు అంటాడు, పని చేస్తాడు. కానీ జ్యోతిష్య శాస్త్రాన్ని ఒక జాతక చక్ర పరిశీలనని అవగతం చేసుకోవడానికి కనీసం టైం పడుతుంది. ఏంటంటే ఒక జాతకాన్ని పూర్తిగా మనం స్టడీ చెయ్యాలి అంటే ఓ 2 or 3 days పట్టచ్చు. అంటే ఇప్పుడు కంప్యూటర్లు ఉన్నాయి కదండి, సాఫ్ట్వేర్ల మీద చెప్పేస్తున్నారు కదండి. ఎవరి విధానం వారిది. ఇప్పుడు పూర్వకాలం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎడ్ల బండి మీద వెళ్ళేవారు. కాశీకి వెళ్తే వాళ్ళు మర్చిపోమన్నట్టు అన్నీ అప్పచెప్పేసి వెళ్ళేవారు. ఆస్తిపాస్తులు ఇట్లాంటివన్నీ అప్పచెప్పేసి వెళ్ళేవారు. అంటే కాశీకి వెళ్ళేవాడు, శ్మశానానికి వెళ్ళేవాడు ఒకటే లెక్క అనమాట అప్పుడు. తర్వాత మన బస్సులు వచ్చాయి, బస్సుల తర్వాత అదే ట్రైన్లు వచ్చాయి, ట్రైన్ల తర్వాత బస్సులు, బస్సుల తర్వాత విమానాలు, తర్వాత హెలికాప్టర్లు, బోల్డ్ వచ్చాయి. వారి స్తోమతను బట్టి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. అంటే నాకు స్తోమత లేదనే చెప్తున్నాను ఇక్కడ. కంప్యూటర్లో చూసి మీకు విడమరిచి చెప్పేంత స్తోమత నాకు లేదు. ఎందుకంటే నేను కంప్యూటర్ కొనలేని పరిస్థితి నాది. చెప్పాలని ఉంటుంది, చెప్పాలని అందరికీ నేను న్యాయం చెయ్యాలని ఉంటుంది, కానీ చేయలేకపోతున్నాను. కానీ కొంతమందికన్నా సరే న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో ఏంటంటే ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటుంది అన్నది కొంతమంది అన్నా చూసి అవగతం చేసుకుంటారని, అవగాహన చేసుకుంటారని తెలియజేయడం జరుగుతుంది. ఇందులో నేను మీ దగ్గర నుంచి ఆశించిన డబ్బులేవి లేవు. ఏంటంటే మీరు కొంతన్నా అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకుని మీ బంగారు భవిష్యత్తుకి ఒక పూలబాట వేసుకోవాలని అనే కోరికతోటి మాత్రమే చెప్తున్నా. ఎవరెవరో ఎక్కడెక్కడో ఉంటారు వాళ్ళందరూ నా వసుదైక కుటుంబ సభ్యులు అనే భావనతోటి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్ని మీరు సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
తర్వాత ఇది అఖండమైన, ఈ జ్యోతిష్ శాస్త్రం అంటే అఖండమైనది, దీనికి సశేషం అన్నది లేదు, అది అలా జరుగుతూనే ఉంటుంది. ఏంటంటే దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ ఇలా జరుగుతూనే ఉంటుంది. ఏంటంటే అవన్నీ జాగ్రత్తగా పరిశీలించుకుంటూ రావాలి. ఒక అనారోగ్యం తీసుకుందాం, అనారోగ్యానికి కారకత్వాలు ఎవరు, వాళ్ళకి ఆ డిసీజ్ రావడానికి కారకత్వం ఎవరు, కరెక్ట్గా ఇక్కడ మనం జాతక చక్రంలో దశ అంతర్దశను బట్టే వాళ్ళకి వ్యాధి కూడా సంక్రమిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్యోతిష్ శాస్త్రాన్ని అవగతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతటి మహాశాస్త్రాన్ని ఇచ్చిన మన ప్రాచీన ఋషులు గర్గుడు, పరాశరుడు, నారదుడు, తన భృగువు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ నమస్కరిస్తున్నా. వాళ్ళందరి శుభాశిష్యుల వల్లే ఆ నక్షత్రాలు, వాటి గమనము, వాటి యొక్క దశ అంతర్దశలు, ఆ మంచి ఫలితాలు ఏ విధంగా పొందాలి అన్న దాని గురించి తెలియజేసిన వారు మన ప్రాచీన ఋషులు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం చాలా రుణపడి ఉన్నాం. ఆ ఋషులే మనకి గోత్రీకుల కింద, మనకి అంటే మీ గోత్రం ఏమిటని అడుగుతారు, ఆ గోత్రంలో ఉన్న ఋషే మనకి ప్రథముడు. వాళ్ళందరికీ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు మన గోత్రీకులు, మన పూర్వీకులు. కాబట్టి వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మనకి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జయ గురుదత్త.